ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయన మహా శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై ఆరు మందిరలీల సిరిడిలో సాయిబాబా యొక్క భౌతిక రూపం మరుగయ్యాక దేశమంతటా ఆయన ప్రతిరూపాలుగా మందిరాలు ఏర్పరచుకుంటున్నారు దేశంలో ఎన్ని మందిరాలు ఏర్పడుతున్నా వాటన్నింటి వెనుక ఆయన ప్రేరణ ప్రోత్సాహము కనబడుతున్నాయి జీవుడు శరీరాన్ని విడిచే ముందే వేరొక ఉపాధి ఏర్పరచుకుంటాడని అంటారు అలానే ఈ లీలకు బాబా తమ మహాసమాధికి ముందే అంకురార్పణ చేశారు మనకి నాడు ఆయన మందిరం నిర్మించుకోవాలన్న ప్రేరణ కలిగినప్పుడు మనం అవలంబించవలసిన ఉత్తమ విధానాన్ని ఈ లీలలు సూచిస్తున్నాయి శ్రీ సాయి మందిరం ఎలా కట్టాలి ఉక్రూల్ నుండి కేశవరావు భక్తుడు తరచూ సిరిడి వచ్చేవాడు పంతొమ్మిది వందల పదిహేడులో బాబా ఒకసారి అతని వద్దనున్న తమ చిత్రపటం తాకి అతనికిచ్చి దీనికి అక్కడ మందిరం కట్టించు నీ కదే షిరిడి అన్నారు మందిరం నిర్మించాక అతడు మరలా షిరిడి వచ్చినప్పుడు నన్ను అక్కడ వదిలి నీవెందుకు వచ్చావని గద్దించారు బాబా మీరు అక్కడ ఉన్నారని మాకు తెలియాలి కదా అన్నాడు కేశవ్ సాయి నవ్వి సరే సరే అల్లా మాలిక్ అన్నారు తర్వాత ప్రతిరోజు రాత్రి సాయి ఆ మందిరం ప్రాంగణంలో సంచరిస్తున్నట్లు అతడి వారికి అనుభవం కాజొచ్చింది తర్వాత నారాయణ్ పురోహిత్ పంతొమ్మిది వందల నలభైలో మందిర పునరుద్ధరణ కోసం సాయి చరిత్ర పారాయణ చేస్తుంటే నాలుగవ రోజున బాబా కల్లో కనిపించి నా ధుని లేకుంటే ఇది షిరిడీ ఎలా అవుతుంది అని కేకలేస్తూ రాళ్లు రువుతున్నారు త్వరలో నిధులు చేకూరాయి మందిర పునరుద్ధరణ పూర్తి చేసి ధుని స్థాపించారు దత్తభక్తుడైన బావు సాహెబ్ తన పద్మూడవ ఏటలో షిరిడి దర్శించినప్పటి నుండి బాబాను ప్రార్థించేవాడు పూణే నగరంలో బాబా మందిరం కట్టదలచి స్థల నిర్ణయం కోసం పంతొమ్మిది వందల యాభైలో పూణేలోని అరణ్యేశ్వర ఆలయంలో శ్రీ గురుచరిత్ర పారాయణ నామజపము చేస్తున్నాడు పదవ రోజున కలలో బాబా కనిపించి నీ వింటికి వెళ్లే దారిలో నీ కాళ్లు భూమిలో ఎక్కడ దిగబడతాయో అదే యోగ్యమైన స్థలమని చెప్పారు అతడు బయలుదేరి వెళ్తుంటే ఒక చోట అతని కాళ్లు భూమిలోకి దిగబడ్డాయి అక్కడ ఒక చెట్టు కింద ధ్యానంలో కూర్చోగానే అతని మనోనేత్రానికి మందిరం యొక్క నమూనా దర్శనమైంది అక్కడ ఒక కుటీరం వేసి అందులో సాయి పటముంచగానే ఆ ప్రదేశమంతా సువాసనతో నిండింది క్రమంగా అచ్చటి తేళ్లు పాములు ఆ ప్రదేశం విడిచిపోయాయి నాలుగవ రోజున అతనికి కలలో నీకీ ప్రదేశంలో ఏమి దొరికితే దాన్ని అక్కడే స్థాపించు అని వినిపించింది పునాదులు త్రవ్వుతున్నప్పుడు ఒక చెక్క పెట్టే అందులో అస్థిపంజరము దాని మొలలో కౌపీనంగా కాషాయ వస్త్రము ఉన్నాయి ఆ మానవుని అస్థి కలను నదిలో విడవదలచి గోనెలో కట్టి ఒక పక్కన ఉంచారు కొద్దిసేపట్లో ఒక పాము వచ్చి దానిపై కూర్చుని ఎవరిని దగ్గరికి రానీయలేదు సాయి చెప్పినది దాని గురించేనని తెలుసుకుని దానిని అక్కడే భూస్థాపితం చేస్తామని చెప్పుకోగానే పాము వెళ్లిపోయింది త్వరలో షిర్డీలోని సమాధి మందిరం లాంటి ఆలయం అక్కడ ఏర్పడింది సాయి భక్త దాసగణ మహారాజ్ పంతొమ్మిది వందల యాభై ఆరులో విగ్రహ ప్రతిష్ట చేశారు అసలు సాయి మందిరం నిర్మించవలసింది అలానే విద్యానగర్ లో నేనున్న ఇంట్లో అంటే రచయిత అంటే మాస్టర్ గారు నిరంతర సత్కాలక్షేపం జరగడానికి శ్రీ రంగన్న బాబు గారు శ్రీ సమర్థ నారాయణ మహారాజ్ శ్రీ అవధూత వెంకటేశస్వామి వంటి మహనీయులు అసటికి రావడానికి గల మహత్తర కారణమేమా అనుకునేవాణ్ణి ఒకసారి పక్క ఊరు నుండి కరీంబాబా శ్రీ మస్తాన్ రెడ్డి అనే సాధు వచ్చి కాకతాళీయంగా ఈ విషయం చెప్పారు సుమారు ఒక దశాబ్దం ముందు అవధూత అయిన ఒక ముస్లిం మహాత్ముడు గూడూరు నుంచి నడిచి వెళుతూ దారిలో ఇప్పుడు ఆ ఇల్లున్న చోట విధిగా కొంతసేపు కూర్చునేవారట ఎక్కడ ఆత్మజ్ఞాని కొద్దిసేపైనా కూర్చుంటాడో ఆ ప్రదేశం పరమ పవిత్రమవుతుందని శాస్త్రం అందుకే కాబోలు శ్రీ రంగన్న బాబు గారితో వారి ఇష్టదైవమైన కోదండరాముడు అక్కడ గొప్ప మందిరము ఆశ్రమము ఏర్పడతాయని ఎందరో మహాత్ములు వస్తారని చెప్పారు శ్రీ నారాయణ మహారాజ్ కూడా అలానే చెప్పి నీవు అంగీకరిస్తే ఆ మహత్కార్యం తేలికగా జరుగుతుంది అన్నారు నేను మాకు మందిరం మా గదిలోనే ఉన్నది ఇక్కడ మందిరం ఏర్పడాలన్న శ్రద్ధ ఇచ్చటి వారికి ఏర్పడితే అది సాయి సందేశం అని తలచి అలానే చేస్తాను అన్నాను ఆ మాట మీద నిలబడు అన్నారు స్వామి అలానే కొద్ది నెలల తర్వాత అక్కడ ఒక మందిరం నిర్మించమని దానికి స్థలం ఇస్తామని కొందరు స్థానికులు ముందుకొచ్చారు అప్పుడొక సోదరుడు శ్రీశైలం వెళ్తుంటే యోగ్యమైన స్థలం నిర్ణయించమని శ్రీ స్వామి పూర్ణానందులకు జాబు పంపాము కానీ వెంటనే నిర్ణయించవలసిన అవసరం ఏర్పడి విద్యానగర్ భక్త బృందం ద్వారా సందేశం ఇమ్మని శ్రీ సాయిని ప్రార్థించాను నాడు అందరూ ఏకగ్రీవంగా ఒక స్థలం నిర్ణయించారు అది వెనుక శ్రీ రంగన్న బాబు గారు చూపినదే మరో రోజే అదే నిర్ణయాన్ని శ్రీ పూర్ణానందులు కూడా మాకు అందించారు వెంటనే మరికొంత స్థలం కూడా కొనవలసి వచ్చింది మా వద్ద పైకం లేదనుకుంటుంటే స్థానిక వర్తకుడు చిరంజీవి చంద్రశేఖర్ వచ్చి మా వాళ్ళందరూ ఎంత వారించినా వినకుండా పదిహేను వందలు ఒక అతనికి ఇచ్చాను బాబా దయవలన అతడు తిరిగిస్తే అది బాబాకి ఇవ్వాలనుకున్నాను అన్నాడు మరుసటి ఉదయమే ఆ వ్యక్తి అతనికి పైకం తిరిగిచ్చి నేను అటు నుండి నా మనస్సు ఎందుకో కలచివేస్తున్నది నీ పైకం తీసుకో అని చెప్పాడు అతడెవరికైనా పైకం తిరిగివ్వడం అదే మొదటిసారట ఆ పైకంతో స్థలం కొన్నాం తర్వాత మందిర నిర్మాణానికి బాబా ఆశీస్సుల కోసం చిరంజీవి దామోదర్ చిరంజీవి విజయ భాస్కర్లతో కలిసి నేను షిరిడీ వెళ్లాను బాబా పాదుకలకు నమస్కరించుకుంటున్న భాస్కర్ కు అకస్మాత్తుగా వాటి మీద రెండు పది రూపాయల నోట్లు కనిపించాయి అవి అక్కడి వారి ఎవ్వరివి కావట వాటిని ప్రసాదంగా దాచుకున్నాను తర్వాత గుంటూరులో శ్రీ బాబుగారిని దర్శించి మందిరానికి ఆశీస్సులు కోరితే ఆయన తమ కష్టార్జీతంలో ఐదు రూపాయల ఒక పైసా నాకిచ్చి ఇది మందిరానికి రాముల వారిమ్మన్నారు ప్రతి పైసాలోనూ నీళ్ల కావడి మోసిన నా శ్రమ నేను చేసిన భగవన్నామో ఉన్నాయి అన్నారు చిరంజీవి శేషాద్రి మద్రాసులో శ్రీమతి రేవతమ్మ గారిని దర్శించి మందిరానికి ఆశీస్సులు కోరాడు అమ్మ కొద్ది నిమిషాలు ప్రార్థించి నూట పదహారులు అతనికిచ్చి ఇది రేవతమ్మ ప్రసాదం కాదు మీనాక్షి దేవి ప్రసాదం అంతా బాగా జరుగుతుంది అన్నారు చిరంజీవి విజయ్ కుమార్ ఒక వారం శ్రీ పూండిస్వామి సన్నిధిలో ధ్యానం చేసుకుని మందిరానికి వారి ఆశీర్వచనం కోరి ఒక కొబ్బరికాయ సమర్పించాడు వారు ఆశీర్వదించి ఆ కాయ మేము బావి తవ్వించే చోట కొట్టమన్నారు అలానే చేశాము గ్రామంలోని బావులన్నీ ఎండిపోయినప్పుడంతా ఆ బావే అందరికీ నీరిచ్చింది శ్రీ అవధూత వెంకయ్య స్వామి పరాడ్ సింగాలోని అనసూయామాత ఆశీస్సులు ఆ మందిరానికి లభించాయి శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశీస్సులు కోరితే వారు మార్చి ముప్పై పంతొమ్మిది వందల ఎనిమిదిన ఇలా వ్రాయించారు శివరాత్రి ముందు హటకేశ్వరంలో స్వామీజీ శ్రీ సాయి మహిమ గురించి చెబుతున్నప్పుడే మీ జాబు చేరింది అందరం పులకించాము స్వామి శ్రీ సాయిని ప్రతి శ్వాసలోనూ తలపులోనూ నింపుకున్న భక్తుని హృదయంలో తలెత్తిన శ్రీ సాయి మందిర నిర్మాణ సంకల్పం విశ్వశక్తిని ప్రేరేపించగలదు అంతటి దివ్యమైన కార్యానికి ఎంతటి వారి ఆశీస్సులైనా కోరనవసరం లేదు అది విధిగా సఫలం అవలసిందే అన్నారు నిధులు చేకూరగానే మందిరం ఎలా నిర్మించాలా అని ఆలోచిస్తుంటే ఒకనాటి తెల్లవారుజామున కె సుబ్బరామయ్యకు ఒక సాయి మందిరం దర్శనమైంది తెల్లవారాక అతడ చిత్రం గీచి చూపాడు అది షిరిడి సమాధి మందిరమే వెంటనే షిరిడి వెళ్ళి దాని ప్లాను కొలతలు తెచ్చాము ఇరవై ఐదు నాలుగు డెబ్బై ఎనిమిదిన శంకుస్థాపన ముహూర్తం నిర్ణయించబడింది ఆ రోజున శ్రీ రంగన్నబాబు గారిని తర్వాత పూర్ణానంద స్వామి వస్తే వారిని శంకుస్థాపన చేయమని కోరితే వారు అది నీవే చేయాలి అన్నారు సమయానికి ఒక భక్తుడు గోదావరి నీరు మరొకరు కృష్ణ నీరు ఇంకొకరు తుంగభద్ర నీరు నాలుగవ వారు కావేరీ నీరు తెచ్చారు మేము తెప్పించిన గంగాజలంతో కలిపి దత్తస్వామికి పవిత్రమైన పంచగంగలతో శంఖువుకు అభిషేకం జరిగింది ఇవన్నీ వాటికై అవే సమకూడడం విశేషం బాబా పాదస్పర్శతో పవిత్రమైన షిరిడీలోని మట్టి అరవై సంవత్సరాలు వారి పాదస్పర్శని పొందిన ద్వారకామాయ నేలపై రాళ్లు ఆ శంఖువులో వేశాము చిరంజీవి చంద్రశేఖర్ సిరిడీ నుండి వస్తుంటే మహల్సాపతి కుమారుడు సాయి స్వహస్తాలతో తన తండ్రికిచ్చిన ఇచ్చిన పొట్లం శంఖులో ఉంచమని అతడితో పంపారు దాన్ని కూడా వేసి ఉదయం తొమ్మిది గంటలకు శంకుస్థాపన చేశాము మత సామరస్యమని సాయి సాంప్రదాయం ప్రకారం వేరువేరు మతాల వారిని ప్రార్థన చేయమని కోరాము మొదట తన సాటి మతస్థులు విమర్శిస్తారని ముస్లిము క్రైస్తవుడు సంకోచించారు కానీ ఆ రోజు తెల్లవారుజామున కలలో ఒక దివ్య పురుషుడైన ముస్లిం ఆదేశించడం వలన ఒక ముస్లిం వచ్చి ఖురాన్లోని ప్రార్థన చేశాడు సమయానికి చిరంజీవి థామస్ రెడ్డి వచ్చి క్రైస్తవ ప్రార్థన చేశాడు తొమ్మిదిన్నర గంటలకు శంఖుపై కట్టుబడి పూర్తి చేయమని చెప్పి మేము సంతర్పణ ప్రారంభించాము సుమారు మూడు వేల మందికి షట సోపేతమైన సంతర్పణ జరిగింది లారీల వారికి జరిగిన నిదర్శనాల వలన వారు సహకరించడంతో కొండరాతి కట్టుబడి ఇటుకల ఖరీదుకే పూర్తయింది మందిర నిర్మాణం ఎంతో నిదర్శనంగా జరిగింది కట్టుబడి నిలిచినప్పుడు మాత్రమే వర్షం కురిసేది పనివారిలో తాగుబోతులు ఆ పని అయ్యేంత వరకు మద్యం తాకనే లేదు జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన పనివారు సాయంత్రం ఐదున్నర గంటలకు స్లాబ్ పని సగమే చేసి నిలిపివేశారు దిక్కుతోచక సాయిని ప్రార్థిస్తుండగా ఏనాటి భక్తులో ఇరవై మంది ఆకస్మికంగా వచ్చి రాత్రి పదిన్నర గంటలకు పని పూర్తి చేశారు వీరు పనిలో దిగేటప్పటికీ కారు మేఘాలు కమ్మి తుప్పర ప్రారంభమైంది కానీ తెల్లవారుజామున రెండున్నర గంటలకు మాత్రమే కుండపోతగా వర్షం కురిసింది నాటి రాత్రి ఏడు గంటల నుండి అర్ధరాత్రి వరకు ఒక మైలు చుట్టూరా కుంభవృష్టి పడిన పని పూర్తయ్యే వరకు విద్యానగర్లో పడలేదు అక్టోబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభైనా నా ఇంట ఉంచిన పెద్ద సాయిపటం మందిరంలో స్థాపించాలనుకుంటుంటే సరిగ్గా ఆ సమయానికి భక్తుల ద్వారా శ్రీ రాజుద్దీన్ బాబా శ్రీ అనసూయ మాత శ్రీ గజానంద్ మహారాజ్ శ్రీ అక్కల్కోట స్వామి శ్రీ బాబా శ్రీ పుండలీక మహారాజ్ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ మాణిక్య ప్రభు శ్రీ చివటమమ్మల ప్రసాదాలు వచ్చాయి మార్చి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన మందిర ప్రారంభోత్సవానికి శ్రీ సాయి భక్తులు శ్రీ కేశవయ్యజీ శ్రీ కామేశ్వరమ్మ శ్రీ ఎక్కిరాల కృష్ణమాచార్య గారులు ఇచ్చేశారు శ్రీ చివటమమ్మ టెంకాయ పంపారు నాడు ఏ నిమిషంలో విద్యానగర్లో ఏమి జరిగిందో అదంతా చివటంలో అమ్మ భక్తులకు చెప్పారు కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది సుమారు ఇరవై వేల మందికి సంతర్పణ జరిగింది ఇందరు మహనీయుల ఆశీస్సులతో ప్రేరణతో నిర్మాణమైన మందిరం మాకు సాయి కరణాలయం నేటికి నియమంగా షిరిడీలో వలె రోజూ నాలుగు ఆరతులు జరుగుతాయి గురువారం విధిగా సత్సంగము భజన జరుగుతాయి ధుని నిర్వహించబడుతున్నది श्रीसच्चिदानन्दसमर्थसद्गुरु साइनाथमहाराज की जय